ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీ పరిధిలోని సెంట్రల్ ప్రాథమిక పాఠశాలలో జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి ఆకస్మికంగా తనిఖీ చేశారు. తరగతి గదుల్లోకి నేరుగా వెళ్లి చిన్నారులతో మాట్లాడిన కలెక్టర్ వారు ఎలా చదువుకుంటున్నారు, క్లాస్ బాగా జరుగుతుందా అంటూ అడిగి తెలుసుకున్నారు. పిల్లలు నేర్చుకున్న పాఠ్యాంశాలను బోర్డుపై చూపమని కోరగా విద్యార్థులు ఉత్సాహంగా బోధనను ప్రదర్శించారు. బోధన నాణ్యత, హాజరు, పాఠశాల వసతులు, పరిశుభ్రత వంటి అంశాలను కలెక్టర్ సమగ్రంగా పరిశీలించారు. ఉపాధ్యాయులు సమయానికి క్లాసులకు వస్తున్నారా, పిల్లలకు మధ్యాహ్న భోజనం సక్రమంగా అందుతుందా వంటి విషయాలపై కూడా వివరాలు సేకరించారు.
నమస్తే. ఇది MOMBలో చేసిన ఈ వర్క్ ఇది.
అవును సార్, అవును సార్, మన బస్తీ మన బస్తీ. ఎక్కడన్నా లొకేషన్ ఇది అప్పుడే అడిగారు సార్.
ఓకే, ఎంతమంది మన ఒక్కరు లేరు. ఎగ్గుందా ఇవాళ? ఇవాళ ఎగ్గు లేదా? మజ్జిగ. ఎగ్గు తిన్నారా?
ఈసీఆర్.
ఎగ్ లేదు ఇవాళ. ఓకే, ఇంటి నుంచి తెచ్చుకున్నారా ఎవరైనా? ఇంటి నుంచి అమ్మా? ఎందుకు ఇక్కడ బాలే?
ఎవరు వచ్చారు?
ఏం లేదు.
వాళ్ళ నాన్న సార్ ఈ కోర్స్ బాగా కొంచెం కార్టికోస్టెరాయిడ్స్ తీసుకున్నారు సార్, కొంచెం ఎలర్జిక్ టెండెన్సీ డాక్టర్ ఏదో చెప్పారని చెప్పి కొంచెం
ఓకే ఓకే, సరే. టోటల్ ఎంత strength class?
Class 24 sir, 24 21 sir.
attendance ఎంత ఇవాళ? ఏం చేస్తున్నారు?
సార్ ఇక్కడే కూర్చున్న మూడు చిల్డ్రన్స్ ఒక బ్యాచ్ ఉంది సార్. వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ రిలేటివ్స్ కూడా ఒక నలుగురు ఆరుగురు సార్.
25.
24
ఇందులో లెటర్స్, వర్డ్స్,
లెటర్స్ లెవెల్లో ఒక 5 మెంబర్స్ ఉన్నారు సార్.
లెటర్ 5 వర్డ్స్
వర్డ్స్ టోటల్గా అందరూ వర్డ్స్లోనే చెప్తున్నారు సార్. సెంటెన్స్ కూడా ఒక నలుగురు ఐదుగురు సెంటెన్స్ ఉన్నారు.
ఎలా ఉన్నారు ఈయన?
నేను సెంటెన్స్ లెవెల్లోనే ఉన్నాను సార్.
సెంటెన్స్ వచ్చా?
సెంటెన్స్ దాదాపు ఆల్మోస్ట్ కొంచెం బ్రైట్ ఇచ్చారు సార్. ఇక్కడ ఒక్కసారి ఒక స్కూల్ గురించి ఒక మాట చెప్పాలి సార్. ఈ స్కూల్ ఏంటి సార్, ఇది ఒక 100+ స్టూడెంట్స్ ఉండేవాళ్ళు సార్. సో మేము మా గత టీచర్లు అందరం సార్ గురుకుల నవోదయ కోచింగ్ ఇచ్చుకోండి సార్. కొంచెం అందరిని పిలుచుకొని అందరిని మొబిలైజ్ చేసి సార్ కొంచెం బాగా యాక్టివ్నే ఉంచేస్తున్నాం సార్. దానివల్ల కొంచెం బ్రైటే ఉంది.
నాన్న చదవగలవా ఇది? ఇదేంటి, ఇది ఏం Sound వస్తుంది చెప్పు.
Cat.
చదవగలవా మొత్తం? చెప్పు.
Sam has a cat.
Yeah,
Dan has a rat.
very good. He said sentence. Starting లో కూడా ఈయన ఆల్రెడీ సెంటెన్స్
స్టార్టింగ్లో కూడా మేము కొంచెం గురుకుల కాన్సెప్ట్ ఒక నవోదయ కాన్సెప్ట్ కొంచెం అవును సార్.
కొంచెం ఇది అడిగింది చెప్పండి బాబు మీకు.
ఓకే సార్.
ఈ మూడు ఏంటి చెప్పు.
ఏమి? రాజ్, మళ్ళీ rag. Very good. So D add చేస్తే ముందు డిఆర్, డ్రాగ్. డిఆర్ ఉంది కదా, ఇది ర్యాగ్ అట్లే ఉంటుంది ముందు కాబట్టి drag. DR drag, drag. Okay, very nice.
Sir, ఇదిగోండి ఐశ్వర్య ఉంది సార్. ఈ అమ్మాయి కూడా కొంచెం ఈ అమ్మాయి Aishwarya.
Yeah, కూర్చోన్నాను. Very good. ఇది ఓకే. ఇది పి. ఏం సౌండ్ చేస్తుంది? సి. C for ఏం భయపడొద్దు. ఓకే, హ్యాపీగా చెప్పు. అన్నం తిన్నావు కదా, కడుపు నిండింది కదా, నిండలేదా? కడుపు నిండలేదా? ఓకే, కడుపు నిండింది చెప్పు. సి is for ఏం సౌండ్ చేస్తుంది? సి. సి ఏం సౌండ్ చేస్తుంది?
Rhyme.
ఇదేం సౌండ్ చేస్తుంది చెప్పు. ఇదేం లెటర్?